యావత్ తెలంగాణ ప్రజానీకానికి నా శతకోటి నమస్కారాలు. Welcome to Mitra thoughts అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారందరికీ విజ్ఞప్తి, మన ఛానల్ కింద ఆల్రెడీ మీకు ప్రతి ఒక్క వీడియోలో తెలపడం జరుగుతుంది. అయితే కొందరికి తెలియని వాళ్ళు ఉంటే ప్రతి ఒక్కరు కూడా మరొకసారి విన్నపం ఏంటిదంటే, మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఈ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడం వలన ఒకటి బెల్ అనే ఒక గంట వస్తుందండి. ఈ బెల్ అనే గంటను క్లిక్ చేయడం వలన మళ్ళీ ఒక ఆల్ అనే గంట వస్తుంది. ఈ ఆల్ అనే గంటను క్లిక్ చేయడం వలన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలన్నా, అదేవిధంగా మీరు అందరికంటే అన్ని న్యూస్ ఛానల్ కంటే మీరు ముందుగా చూడడానికి అవకాశం ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కడు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఎవరైతే వీడియో చూస్తున్నారో వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఎందుకంటే మీరు ఎండింగ్ వరకు చూడడం వలన మన ఛానల్లో పెట్టే ఈ యొక్క వీడియో ఇన్ఫర్మేషన్ అనేది మీరు పూర్తిగా విన్న వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. అదేవిధంగా లైక్ చేయండి. దాదాపు మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. మీ నుండి ఎక్స్పెక్ట్ చేసేది ఓన్లీ లైక్ అండ్ షేర్ మాత్రమే అండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అదేవిధంగా మీ బంధుమిత్రులకు కానీ, అదేవిధంగా మీ గ్రామ ప్రజలకు కానీ, అదేవిధంగా వాట్సాప్ గ్రూపులు అన్నిటిలో కానీ ఈ యొక్క సమాచారాన్ని షేర్ చేయండి. మీరు ఇలా షేర్ చేయడం వలన ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ చేరవేసే విధంగా మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా మన వీడియోలకు వెళ్ళిపోదాం. Welcome to Mitra thoughts అండి. అయితే మనకు గత ప్రభుత్వం ఆసరా పింఛన్లపై ఒక సంచలన నిర్ణయం ఇచ్చింది. అదేవిధంగా దానికి తోడుగానే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేమేం తక్కువ కాదు, మేము కూడా పరిపాలన బాగా చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకొచ్చినప్పుడు ఆరు గ్యారంటీలలో మనకు దాదాపు ఐదు గ్యారంటీలను అయితే విజయవంతంగా రన్నింగ్ ఫుల్గా సక్సెస్ కావడం జరిగింది. దాని గురించి అన్నిటికీ కూడా ప్రభుత్వానికి శుభాకాంక్షలు మన ద్వారా, మన సబ్స్క్రైబ్ ద్వారా, మన ద్వారా, ఛానల్ ద్వారా చెప్పుకుందాం. అదేవిధంగా ఎవరైతే ఆసరా పింఛన్లకు సంబంధించింది నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించింది పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, దీనికి సంబంధించిన కొత్త పెన్షన్లకు అసలు దరఖాస్తు అవకాశం ఉందా లేదా అనేది కూడా చాలామందికి ఒక అపోహ అనేది ఉంది. అయితే దీనికి సంబంధించి కూడా ఆసరా పింఛన్లు మనకు ఏదైతే పెరిగిన ఆసరా పింఛన్లు ఉన్నాయో నాలుగు వేల పదహారు రూపాయలు, ఈ ఆరు వేల పదహారు రూపాయలు అయితే పెన్షన్లు అయితే దాదాపు మనకు ఫోర్ మంత్స్ నుంచి ఆసరా పింఛన్లు అయితే ఇవ్వలేదు. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి ఆల్రెడీ మనకు నాలుగు నెలలు అయిపోయింది. ప్రభుత్వం ఏం చెప్పింది, మనం మేము వంద రోజులలోనే ఇచ్చిన హామీలను మేము తూచ తప్పకుండా యథావిధిగా యుద్ధ ప్రాతిపదికన మేము నెరవేరుస్తామని ప్రభుత్వం అయితే ఒక హామీ హామీ అయితే ఇచ్చింది. దానికి అనుగుణంగానే ఐదు పథకాలు అయితే రన్నింగ్ ఫుల్గా సక్సెస్ అయింది. ఇక మనకు మిగిలింది పింఛన్ పథకం, అదేవిధంగా మహిళలకు సంబంధించిన రెండు వేల ఐదు వందల పథకం, అదేవిధంగా రుణమాఫీ రెండు లక్షలు. వీటికి సంబంధించి కూడా పూర్తి వివరాలు కూడా మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ ఈ వీడియోలో మనకు పెన్షన్లకు సంబంధించి కూడా ఈ పెన్షన్లు ఆల్రెడీ ఏప్రిల్ అయిపోయింది కాబట్టి మనకు ఆల్రెడీ ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ అనుకున్నా, ట్వంటీ సిక్స్త్ అనుకున్నా దాదాపు మనకు ఇంకా ఈ ఫోర్ ఫైవ్ డేస్లో ఈ మంత్ క్లోజ్ అయిపోతుంది. అదే మే స్టా మే స్టార్ట్ అయిపోతుంది. మనకు దాదాపు మే మే ఫస్ట్ కన్నా లేకుంటే మే సెకండ్ కన్నా ప్రతి ఒక్కరి ఖాతాలో ఈ యొక్క పింఛన్లు అయితే జమ అవుతాయి.
ఇందులో సందేహించాల్సిన విషయం అని కూడా ఏదీ లేదు. ప్రతి ఒక్కరు కూడా మే ఫస్ట్ లోపే, అంటే ఇవి ఈ వన్ వీక్లోనే ప్రతి ఒక్కరి ఖాతాలో జమ అవుతాయి. దాదాపు మన ఛానల్ సబ్స్క్రైబ్ ఉన్న వాళ్ళకు కూడా ఆల్రెడీ జనవరి ఫిబ్రవరి సంబంధించిన ఆసరా పింఛన్లు కూడా పడడం జరిగింది. అది కూడా కొన్ని జిల్లాల వారికి మాత్రమే పడడం జరిగింది. అవి ఏ జిల్లాలకు పడ్డాయి, ఏ జిల్లాలకు పడలేదు, అసలు వారికి ఎందుకు పడ్డాయి, దానికి సంబంధించిన వీడియో కూడా మనకు ఈరోజు తెలుసుకుందాము. ఈరోజు ఈవినింగ్ వరకు కల్లా మనకు యొక్క పూర్తి సమాచారాన్ని సేకరించి మీ యొక్క మనకి ఏ జిల్లాలో పడుతున్నాయి, ఏ జిల్లా పడేలా అంతా సమాచారం కూడా మీకు అందివ్వడం జరుగుతుంది. అయితే మనకు కొత్త పింఛన్లకు సంబంధించి కూడా దరఖాస్తులకు అవకాశం ఉందండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ మనకు గవర్నమెంట్ ఏం చెప్పింది, ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు ఇస్తున్నారో ఈ ప్రజాపాలనలోనే మీ కీలకంగా భావించి ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో వారందరినీ ఎలిజిబుల్గా భావిస్తాం. కాబట్టి ఈ యొక్క కొత్త పింఛన్లు కూడా ఎవరైతే ఆల్రెడీ మనకు ప్రజాపాలన మనకి మా మ్యాక్సిమం ఒక వన్ వీక్ టైం ఇచ్చారు అంతే. వన్ వీక్ తర్వాత మనకు ఆ యొక్క ప్రజాపాలన దరఖాస్తులు అయితే తీసుకోలేదు. కానీ చాలామంది కొన్ని పథకాలకు అయితే టిక్ మార్క్ చేయలేదు, అప్లై చేసుకోలేదు. వారందరికీ కూడా ఏంటిదంటే మనకు ఆల్రెడీ మనకు దగ్గర ఉన్న మండల ఆఫీస్ ఉంటుంది కానీ ఈ మండల ఆఫీస్ కానీ, అదేవిధంగా మనకు మన గ్రామ కార్యదర్శి కానీ, అదేవిధంగా విఆర్ఓ వాళ్ళకు సంబంధించిన ఎవరైనా ఎంఆర్ఓ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు కూడా కూడా అదేవిధంగా ఒక మీకు దగ్గరలో కలెక్టర్ ఆఫీస్ ఉన్నా కూడా కలెక్టర్ ఆఫీసు కూడా ప్రజాపాలన దరఖాస్తులు కూడా తీసుకుంటారు. అక్కడికి వెళ్ళి ఈ యొక్క మీ యొక్క కొత్త పింఛన్లు కూడా అప్లై చేసుకోండి, ఇంకా అవకాశం ఉంది. ఇప్పుడే దీనికంటూ ఒక డెడ్ లైను, ఎండింగ్ లైను ఏం లేదండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క aasarapension కూడా కొత్త కూడా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే మన ప్రజాపాలన ఇచ్చి ఆల్రెడీ వన్ వీక్ దాటిపోయింది కాబట్టి ఆ వన్ వీక్ తర్వాత కూడా దాదాపు చాలామందికి ఏజ్ కూడా పడడం జరిగింది. అంటే దాదాపు fifty five above, fifty six, fifty seven కూడా వాళ్ళు పింఛన్ కూడా ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి ఇవన్నీ దరఖాస్తులు నిరంతరము కొనసాగుతూనే ఉంటాయి. ఇది ఒక్కసారిగా ఆగిపోయే పథకం కాదు, నిరంతరంగా కొనసాగుతాయి. అది త్రీ మంత్స్కైనా, ఫోర్ మంత్స్కైనా, సిక్స్ మంత్స్కైనా, దాదాపు ఒక సంవత్సరంలో ఎన్ని సార్లు అయినా కొనసాగుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి చింతన పడకుండా మీ యొక్క దరఖాస్తు కూడా తీసుకుని, అదేవిధంగా ఎవరికైతే ఈ వన్ వీక్లో ఆశ్రయించబడినట్లయితే వారందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇంకాను సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను శక్తిలా కృషి చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.